Hi friends, half day schools అయితే వచ్చేసాయి కదండి. ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా, మధ్యాహ్నం వచ్చిన తర్వాత వాళ్ళకి చాలా బోర్గా అనిపించిందండి. వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చేసి ఇలా డ్రాయింగ్ వేస్తుందన్నమాట. టీవీ చూస్తూ డ్రాయింగ్ వేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏదో ప్రాక్టికల్గా చేస్తూ ఉన్నారండి. సరే, వాళ్ళ లోపల ఉన్న క్రియేటివిటీని తీయడానికి ఇది కూడా మాకు ఛాన్స్ కదా. ఇంకా మరొక పెద్ద పని ఏముంటుందంటే వాటర్ బాటిల్స్ ఫిల్ చేయడము. ఈ వాటర్ బాటిల్స్ అనేది డైలీ ఒకరండి మా ఇంట్లో. ఒకరోజు పెద్ద ఆవిడ, ఒకరోజు చిన్న. మా పెద్ద పాపకి ఎక్కువగా పడుకోవడం ఇష్టం అండి. తనకి నచ్చిన టీవీ ఛానల్ పెట్టుకొని కాసేపు అలా పడుకుంటుందనమాట. తన చిన్న పాపనేమో ఎక్కువగా ఆడుతూ ఉంటుందండి. పెద్ద పాప ఎక్కువగా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడుతుంది. దీనికి తోడు సమ్మర్ వచ్చేసిందంటే ఎక్కువగా కీరా తింటూ ఉండాలి. దానివల్ల పిల్లలకి హైడ్రేషన్, డీహైడ్రేషన్ అనేది అవ్వకుండా ఉంటుంది. ఇది ఒక్క పనే కాకుండా ఇంకొక పెద్ద పని ఏముంటుందంటే ఇదొకటండి. ఇవి ఈ గొడవల వల్ల, ఈ పోట్లాటల వల్ల వీళ్ళెవరిని కాంప్రమైజ్ చేయలేము, ఎవరికి సపోర్ట్ చేయలేము. ఎవరికన్నా బై మిస్టేక్లో సపోర్ట్ చేసామా అంటే ఇంకా వాళ్ళిద్దరు కలిసి మన మీద యుద్ధానికి వస్తారనమాట. మా చిన్న పాప ఎక్కువగా దెబ్బలాడదండి. మా పెద్ద పాప ఉంది, మా సార్ అయితే తరచూ దెబ్బలాడుతూనే ఉంటారు. ఎవరో ఒకరు వీపు పగిలిన తర్వాత మాత్రమే వాళ్ళు ఊరుకుంటారనమాట. కామెడీగానే అనుకోండి, అయినా సరే గట్టిగానే కొట్టుకుంటారు. ఇంకా ఇదొక సెక్షన్ అయితే, ఇంకా ఈవినింగ్ బయట ఉండే సెక్షన్ ఇదొకటండి. ఇదేంటంటే ఇదేంటంటే అష్టచెమ్మ అనమాట. పిల్లలకు టీవీలకు ప్లస్ ఎక్కువగా మొబైల్స్ అడిక్ట్ అవ్వకుండా ఉండడానికి మేము తరచూ పిల్లలతో ఈ గేమ్ అనేది ఆడిపిస్తూ ఉంటాము. సాయంత్రం టైంలో ఖాళీగా ఉంటాం కదండి, అలా కాసేపు ఇంట్లోనో లేకపోతే బయటనో కూర్చొని ఆడిపిస్తూ ఉంటామంట. Thank you. ఇదేనండి ఈ రోజుకి నా ఛానల్. రేపు మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.